హే అన్వేష్, అన్వేష్!
ఏంటి చెప్పు?
ఒక అమ్మాయి చాబ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. తనకి ఓ నెగిటివ్ బ్లడ్ కావాలన్నారు. నీది అదే కదా? ఇస్తే ఒక ప్రాణం నిలబెట్టిన వాడు అవుతావు.
నేను బ్లడ్ డొనేట్ చేసే మూడ్లో లేను, నన్ను వదిలే ప్లీజ్.
నిన్ను వదిలేస్తాను, ఈ ఒక్క పని చేయి ప్లీజ్, ఈ ఒక్క హెల్పే. పాపం అనాథ అనుకుంటా. ప్లీజ్ అన్వేష్, హెల్ప్ చేయి. ఎవరూ లేరేమో. ఆటోలో వెళ్తుంటే కలిసింది. సడన్గా కడుపు నొప్పని నా మీద పడింది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయించా. నిజం అన్వేష్, నేను చెప్పేది నిజం. వాళ్ళేమో వెంటనే బ్లడ్ కావాలంటున్నారు. ప్లీజ్.
సరే పద. ఎక్కడమ్మా? ఇంకెక్కడా?
వచ్చేసాం.
ఎక్కడుంది తను?
అన్వేష్, ఈ అమ్మాయికి నువ్వు బ్లడ్ డొనేట్ చేసేది. అన్వేష్, what happened? Anvesh, ఏమైంది? అన్వేష్,
ప్రపోజ్ చేసిన ప్రతిసారి నాకు ఒక అమ్మాయి ఉందని చెప్పానే, ఈ అమ్మాయే, ఈ అమ్మాయే.
ఈ పేషెంట్ తాలూకు ఎవరు?
నేనే డాక్టర్.
ఆ పేషెంట్కి బ్లడ్ కావాలనుకున్నాం. బ్లడ్ చాలా అవసరం. తీరా టెస్ట్లన్నీ చేస్తే లివర్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది. వెంటనే ఆపరేషన్ చేసి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. డోనర్ కావాలి.
నాది అదే గ్రూప్ డాక్టర్, నేను ఇస్తాను డాక్టర్.
నర్స్, టెస్ట్ చేయండి.
Okay madam.
Nurse, file.
Madam, అబ్బాయి లివర్ కూడా రెడీ మేడం.
ఆపరేషన్కి రెడీ చేయండి.
ఎక్స్క్యూజ్ మీ, బినిక్షి అని పేషెంట్ ఎమర్జెన్సీలో ఉంది.
అదిగో అక్కడున్నారు.
ఓకే.
Thank God.
అమ్మయ్యా, ఆ దేవుడి దయ వల్ల ఆపరేషన్ సక్సెస్ అయింది.
అన్వేష్, ఓకేనా? ఇప్పుడు హ్యాపీనా?
అన్వేష్ ఓకేనా?
ఏయ్!
ఏ విని, ఆగవే. గ్రేట్ వినిక్షి, నువ్వు చాలా గ్రేట్. లివర్ ఆపరేషన్ అయిన వెంటనే మళ్ళీ నువ్వు ఈ విషయం తాగుతున్నావంటే నువ్వు చాలా గ్రేట్. లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళెవరూ నీలాగా ఆలోచించుండరేమో. గిన్నిస్ బుక్ వాళ్ళకి తెలిస్తే నీ పేరు నిమిషాల్లో ఎక్కిచ్చేస్తారు. ఏంటి నువ్వు చేస్తున్న పని?
నీకు తెలీదా? రోజూ చేసేదేగా. This is glass, this is wine, both are mix.
అందుకే అడుగుతున్నాను, మత్తుండే తాగుతున్నావా? అసలేమనుకుంటున్నావే నువ్వు?
అనుకోవడానికి ఏముంది, నా మతి గతి తప్పింది, గతి లేని నా బతుక్కి.
గతులు గతాలు ఇప్పుడు ఎందుకు కానీ చెప్ప పెట్టకుండా హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చేసావు? అడిగేది నిన్నే.
నాకక్కడ ఉండాలనిపించలేదు.
హాస్పిటల్లో ఎవరికీ ఉండాలనిపించదు, ఖచ్చితంగా పేషెంట్లే ఉంటారు.
ఆ అన్వేష్ని చూసి ఉండాలనిపించలేదు. నువ్వు వాడు వాడి లవ్వర్ని కలిసి మాట్లాడుతున్నారుగా, అందుకే వచ్చేసా.
నువ్వు మళ్ళీ పుట్టావు. ఇప్పటి వరకు తాగి తాగి నీ లివర్ పాడు చేసుకున్నావు, ఇప్పుడు వాడి లివర్ కూడా పాడు చేస్తావా?
ఏంటే నువ్వు చెప్పేది? వాడంటే ఎవరు?
అవునే, నీకు లివర్ ఆపరేషన్ జరిగింది, అది డొనేట్ చేసింది అన్వేష్.
నో, నాకు ఈ లైఫ్ వద్దు.
జ్ఞాపకాలను తలుచుకుంటూ ఇన్నాళ్ళు తాగాను, కానీ జీవితాంతం వాడిని తలుచుకుంటూ బతకాలా? వాడి వల్లే నేను ఈరోజు ఈ స్థితికి వచ్చాను. అంటే నేను ఇక చావలేను, బతకలేను. ఈ రాజీ బతుకు నాకొద్దు.
ఏంటే నువ్వు రాజీ పడేది?
నీకు తెలుసా, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరో తెలుసా? అన్వేష్ లవర్. వాళ్ళిద్దరూ కలిసే నన్ను మళ్ళీ బతికించారు అంటే నేను భరించలేకపోతున్నాను. నాకు ఈ లైఫ్ వద్దు.
ఏంటే సూసైడ్ లెటర్ రాస్తున్నావట?
నీకు పిచ్చి పట్టిందా? అసలు ఏం చేస్తున్నావో తెలుసా? నీకోసం నీ జ్ఞాపకాలతో నేనున్నాను. అంటే నువ్వు నా జ్ఞాపకాలను ఈ రూట్లో తుడిచేసుకుందాం అనుకుంటున్నావా? చివరికి నీ ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నావు. నీ జ్ఞాపకాలతో తప్పిస్తున్నా నేనేం కావాలి? నీకోసం వెతికి వెతికి జీవోత్సవంలా ఉన్నాను. నేను నీలాగా చావదలుచుకోలేదు, ఒక్క పెగ్గు తాగలేదు. బాధను మర్చిపోవడానికి టెన్షన్ ఫీల్ అయ్యాను. తప్పంతా నాదే అంటావా?
ప్లీజ్ నన్ను వదిలేయండి.
Stop it! అసలు మీరిద్దరు ప్రేమించుకున్నారా? ప్రేమలో అనుమానం రావచ్చు, ఈగోలు రావచ్చు, దానివల్ల విడిపోవచ్చు. కానీ డౌట్ మాత్రం ఉండకూడదు. అసలు ఈ డౌట్ ఉన్న ప్రేమ ప్రేమే కాదు. దాని గురించి నీకు, నీ గురించి దానికి డౌట్. మిమ్మల్ని ఇంత దూరం తీసుకురావడానికి అదే కారణం. అన్వేష్ నిన్ను మోసం చేశాడని నీకు డౌట్, నువ్వేమో అది నేను సరిగ్గా ప్రేమించట్లేదని నీ డౌట్. దానివల్లే మీరిద్దరూ ఇంత దూరం వచ్చారు. ఒక్క నిమిషం మీరిద్దరూ అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఆలోచించండి. ఒకరిని విడిచి ఒకరు ఉండగలరేమో ఆలోచించండి. అదే ప్రేమ కాకుంటే మీరెప్పటికీ దేవదాసులే.
మీనాక్షి, నేనెవరో కూడా నీకు తెలియదు. ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయి సూసైడ్ లెటర్ రాస్తే ఆ అమ్మాయిని కాపాడడానికి ఈడు ఎలా తిరిగాడో నాకు తెలుసు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆ అమ్మాయి ప్రియురాలని చెప్పి తెలిసిన తర్వాత ఎంత వేదన వీడు అనుభవించాడో అది నాకు తెలుసు. అయినా మీది నిజమైన ప్రేమ కాకపోతే ఆ లెటర్స్ అన్ని వీడికే ఎందుకు దొరికాయి చెప్పు? మిమ్మల్ని మళ్ళీ కలపాలని ఆ దేవుడు అలా చేశాడు. ఆఖరికి హాస్పిటల్లో నువ్వని తెలియకుండానే బ్లడ్ ఇవ్వడానికి ముందుకు.
నువ్వని తెలిసాక లివరే ఇచ్చేశాడు. ఇదిగో సౌహృద, ఈ సౌహృద నిన్ను ప్రేమిస్తున్నాను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి వెంట తిరిగినప్పుడల్లా నీ గురించి ఆలోచించాడు.
Really you are very lucky Vineeksha. అన్వేష్కి lover ఉందని తెలిసి కూడా నేను చాలా ట్రై చేశాను, కానీ తను నన్ను ఎప్పుడూ ఆ యాంగిల్లో చూడలేదు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఉండేవాడు. ఇప్పుడు అర్థమైంది తనేం పోగొట్టుకున్నాడు. సారీ అన్వేష్. అమ్మయ్యా.
అమ్మయ్యా, ఇంకా వీళ్ళ ప్రేమలో ఎటువంటి డౌట్ లేదు.
అమ్మయ్యా.
కానీ నాకు వచ్చిన డౌట్, అవునరా, అయినా దేవదాస్ నువ్వు అవ్వాలి కదా. ఓహో, నీకు మందలవట్లేదు కదా. ఇది నేను తీసుకెళ్ళిపోవచ్చు కదా.